ఉన్న రోజులు కనకాంబరాలు ఉన్నాయండి. ఇప్పుడైతే ఇరజాజులు ఇంకా మే నెల కాడ నుంచి పోతున్నాయండి. ఇప్పుడు ఆగస్టు నెల వచ్చేసింది, పోతూనే ఉన్నాయండి. అసలు మేమైతే పూలు అయితే కొనుక్కో అవసరం లేదు, ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఇవే సరిపోతాయండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా చెల్లెళ్ళ అమ్మాయిది అయితే నిశ్చితార్థం అండి. అక్కడికైతే వెళ్తున్నాము. మా చెల్లి అంటే ఎవరంటే మా అమ్మకైతే ఇద్దరు చెల్లెళ్ళండి. ఇక్కడ ఉన్న ఊర్లోనే ఒక చెల్లి ఉంటుందండి, మా పిన్ని. ఆ పిన్ని కాకుండా ఇంక వేరే పొరుగులో ఒక పిన్ని ఉంటుందండి. వాళ్ళ అమ్మాయిది, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయిదండి, మనవరాలదండి, మా పిన్ని వాళ్ళ మనవరాలది. ఈరోజు నిశ్చితార్థం అండి. ఎందుకంటే మా చెల్లికి అయితే భర్త అయితే లేడండి, చిన్న వయసులోనే భర్త అయితే చనిపోయారు. ఇంకా పాప పాప టెన్త్ అయితే చదివింది. టెన్త్ చదివిన తర్వాత ఇంకా పాపకి ఇంకా మా చెల్లికి చదివించే స్తోమత అయితే లేదండి. ఒకటే ఆడదండి, మరి భర్త అయితే లేడు. ఇంకా అందుకని ఆ పాపకైతే చిన్న వయసులోనే పెళ్ళి అయితే చేసేసుకుంటుందండి ఉందండి. ఆ పాపకు కూడా త్వరగానే చేసేద్దండి. చక్కగా భర్త ఉంటే ఇంటర్లో డిగ్రీలు అన్నీ చదివించుకుని చక్కగా తీరుబడిగా అయితే చేసుకుందండి. కానీ ఇప్పుడు ఆమె ఒక్కతే కాబట్టి ఇంకా పాపకైతే చిన్న వయసులోనే త్వరగానే చేసేస్తుందండి. మా చెల్లికి కూడా చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది. త్వరగానే భర్త చనిపోయాడండి, ఒకటే ఉంటుందండి. స్కూల్లోనైతే వంటలు చేస్తాకైతే వెళ్ళొద్దండి మా చెల్లి. ఇంకా భర్త లేరని అమ్మాయిని చూసి జాలిపడి స్కూల్లోనైతే ఇచ్చారండి వంటలు చేస్తాకే. ఇంకా పని చేసుకుంటూ ఇంకా ఆమెకు భర్త లేనందుకు పెన్షన్ జీతం వద్దు కదండి, అట్లతోటే అలాగ రూపాయి రూపాయి పోగు చేసుకుని ఇంకా పిల్లకైతే పెళ్ళి అయితే చేసుకుంటుందండి. ఇంకా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మా చెల్లెల్ని, వాళ్ళ కుటుంబాన్ని, మా పిన్నోళ్ళని అందరిని అయితే నేను చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి మా ఊరు బస్ స్టాండ్ అండి. మా ఊరు బస్ స్టాండ్లో చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా మాతో పాటు ఉన్నవాళ్ళు కూడా ఏరే పెళ్ళికి అయితే వెళ్తున్నారంటండి. వాళ్ళందరూ మా ఊరు వాళ్ళేనండి. ఇంకా మేమైతే మా మేనమామ కోడలు, మా మేనమామ వాళ్ళ అబ్బాయి, నేను మా ఆయన గారు అయితే వెళ్తున్నామండి. తాళువారి నిశ్చితార్థానికి అయితే వెళ్తున్నాము. ఇంకా బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళందరూ మా ఊరు వాళ్ళండి, వేరే పెళ్ళికి వెళ్తున్నారండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి, తెల్లగా ఉన్నారు చూసారా. అలా అయితే మా నానమ్మ వాళ్ళు మేనకోడలు మేనల్లుడు అండి, వాళ్ళ తమ్ముడు పిల్లలండి వాళ్ళు.
మా నాన్న మా నానమ్మ వాళ్ళు వాళ్ళ తమ్ముడికి వాళ్ళ అక్క కూతుర్నిచ్చి మేనరకం చేశారండి అప్పుల్లోనే. వాళ్ళకైతే ఐదుగురు పిల్లలు పుట్టారండి. ఇద్దరు అయితే తెల్లగా పుట్టారు. ఉన్నవాళ్ళు ముగ్గురు కూడా మామూలు కలర్లోనే ఉంటారండి. చూడండి ఎలా ఉన్నారు వాళ్ళు, తెల్లగా అయితే ఉన్నారండి. ఇంకా ఆమెకైతే పెళ్ళి అయ్యింది కానీ ఈ అబ్బాయికి అయితే పెళ్ళి అవ్వలేదండి. ఈ అబ్బాయికి ఈ అబ్బాయి పేరునైతే మూడు ఎకరాల పొలం ఉందండి. అన్నదమ్ములు మొత్తం అందరూ పొలాలు అయితే పనిచేసుకున్నారండి. ఈ అబ్బాయికి ప్రత్యేకంగా మూడు ఎకరాల పొలం అయితే వచ్చిందండి. ఇంకా మేమైతే యాదవోలు నుంచి జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడి నుంచి తాళవే బస్సు అయితే ఎక్కాలండి. చూడండి ఎంత జనం ఉన్నారో అసలు. ఫ్రీ బస్సులని ఇంకా ఆడవాళ్ళు అయితే చాలా ఎక్కువగా అయితే ప్రయాణాలు చేస్తున్నారండి. మేము కూడా అలా చేసామండి. ఇదిగోండి తాళవ అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడి నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలండి. తాళవాకి వెళ్ళాలంటే
ఆ, ఆ.
పెద్ద గేటు గుమ్మం ఉంది, అదే అడుగు.
కారు నడిచి వచ్చేస్తున్నాం. ఆ, ఆ.
ఈరోజైతే మేము తాళవ అయితే వచ్చామండి. మా పిన్నోళ్ళ మనవరాలది నిశ్చితార్థం అండి ఈరోజు. బస్సులు ఫ్రీ అని బస్సులకు వస్తే మాకు బస్సులు వచ్చేటయ్యానికి ఇప్పుడు రెండున్నర అయిందండి. అక్కడ నిశ్చితార్థం అయిపోయింది.
అన్నీ అయిపోయినాయండి.
పదింటికి బయలుదేరితే రెండు అయిందండి టైం.
మంచిగా కట్టించాడు.
పట్టించారంటే ఆకాశం బావని బావనే వెళ్ళారంట ఇద్దరు.
నేనే వెళ్ళాను.
మేము నైట్ టైం వెళ్ళావా?
నైట్ వెళ్ళిపోయాడు ఈ అబ్బాయి, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
హలో, మేము ఊరు దగ్గరలోకి వచ్చేసాం.
అసలు భోజనం వచ్చారు, ఇప్పుడు వచ్చింది వదినవే.
అమ్మా, ఆ మాట అనుకో, మా కోపం వచ్చేది.
పిల్ల బాగానే ఉంది, పెళ్లి కొడుకు నలుగురు నాకు మళ్ళీ మీకోసం వస్తుందా?
మేము పెళ్ళికొడుకు కనుక తాలూకా.
మీరు తాలూకా మాది. అదిగో చూడు అక్కడ.
మేము పెళ్ళికొడుకు అసోసియేషన్ మేము.
ఓ my God, ఏంటో సపోర్ట్ ఇక్కడ.
ఎక్కడ ఎక్కడ ఒకసారి దిగండి.
దిగాం కదా, రెండు సార్లు దిగాం.
ఇదిగో బా.
మీ తుపాకీ అయితే మేము బోట్లు.
నువ్వు చెప్పిరా.
ఈరుగోండి మా మేనమామ వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోళ్ళండి. వాళ్ళ మేమే కలిసి వచ్చామండి ఇక్కడికి ఫంక్షన్కి. ఆయనకేమో మా పిన్ని మేనత్త అవుద్దండి, నాకు పిన్ని అవుద్ది. ఇంకందుకని వాళ్ళ మేమైతే కలిసి వచ్చామండి. అదిగోండి ఫోటోలు అయితే దిగుతున్నాము. ఫస్ట్ అయితే మేము దిగేసామండి. ఇప్పుడైతే ఇంకా వాళ్ళు దిగుతున్నారు.
ఇంక ఇగోండి మేము వచ్చేసరికి టైం వచ్చేసి రెండున్నర అయితే అవుతుందండి. ఇంకా అందరూ భోజనాలు చేసేసి టేబుల్ కూడా తీసేశారంటండి. ఇంకా మాకు ప్రత్యేకంగా అయితే లోపల టేబుల్ వేసి అయితే వెనకమాల వచ్చిన వాళ్ళకి మట్టుకు పెడుతున్నారండి. వర్షం అయితే వచ్చేసిందండి, త్వరగా ముగిచ్చేసారంటండి. చాలా పెళ్ళికొడుకు ఏ వాళ్ళు అయితే ఒక నూట యాభై మంది దాకా వచ్చారంట. ఉన్న ఊరు వాళ్ళు ఒక నూట యాభై మంది వచ్చారండి. మూడు వందల మందికి అయితే పెట్టుకున్నారండి. మేము ఇదిగోండి ఇప్పుడు రెడ్ చీర కట్టుకుని వస్తుంది. ఆయన పక్కన ఉన్న ఆయన ఎవరంటే మా చెల్లెళ్ళ ఆడబడుసు, మా చెల్లెళ్ళ ఆడబడుసు వాళ్ళ ఆయన గారండి. మా చెల్లెళ్ళ వాళ్ళ అత్తగారికి ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి. ఇంకా మా చెల్లికి ఒక బావగారు ఒక మరిది గారు అయితే ఉన్నారు. మా చెల్లెళ్ళ వాళ్ళ ఆయన గారు అయితే చనిపోయారండి. ఇంకప్పుడు కాడ నుంచి ఇంకా వాళ్ళ అత్తగారి దగ్గరే ఉంటుందండి మా చెల్లి. పుట్టింటికి వచ్చినా కానీ ఎందుకండి అత్తింటి దగ్గరే ఉండాలని అక్కడే ఉంటుందండి. ఇదిగోండి మా పిన్ని, మా చెల్లి అండి. వంకాయ కలర్ చీర కట్టుకున్నాము మా చెల్లండి. ఈ పాప అమ్మ చిన్న చెల్లండి మా చిన్నమ్మకి. మా పిన్నికి ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి. పెద్ద అమ్మాయి అయితే చనిపోయిందండి, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత చనిపోయిందండి. ఇంక వీళ్ళిద్దరు అమ్మాయిలు అబ్బాయి అయితే ఉన్నారండి. ఇప్పుడు మీకు పెళ్ళిలోనైతే అందరినీ చూపిస్తాను. ఇంక ఈవిడైతే మా చెల్లెళ్ళ అత్తగారండి. ఈవిడి ఈవిడేనండి మా చెల్లితో పాటు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటుందండి. ఇంకా ఉన్న బావగారు మరిది గారు అయితే వేరే ఇల్లు అయితే కట్టేసుకున్నారు, ఇంకా అక్కడైతే ఉంటారండి. ఇంకా ఈవిడతో పాటు ఇంకా అత్తగారింటి దగ్గర అయితే ఉంటుందండి మా చెల్లి. ఇదిగోండి మా పిన్నోళ్ళు అటో అండి. మా పిన్నోళ్ళు అయితే ఇప్పుడు అంకాలగూడెం అయితే వెళ్ళాలా, అంటే అంకాలగూడెం అంటే కొయ్యలగూడెం పక్కనండి. ఇంకా కొయ్యలగూడెం వరకు అయితే మేము కూడా ఆటో అయితే ఎక్కేస్తున్నామండి. వచ్చేటప్పుడు అయితే బస్సులకు వచ్చాం కదండి, చాలా లేట్ అయిపోయింది. బస్సులు అయితే చాలా రష్గా ఉన్నాయి. ఇంకా మేము కూడా ఆటో ఎక్కేసి కొయ్యలగూడెం వరకు అయితే వెళ్ళిపోతామండి. ఇదిగోండి ఆయి చెప్పే ఆవిడ మా పిన్నోళ్ళ కోళ్ళండి. మా పిన్నికైతే ఒకే కోళ్ళండి. ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి. ముగ్గురు అమ్మాయిలు ఒక అమ్మాయి అయితే చనిపోయింది కదండి. ఆమెకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారండి, మగ పిల్లలు ఉన్నారు ఆ అమ్మాయికి. ఇంకా కొయ్యలగూడెం అయితే దిగేసామండి. అలా అయితే అంకాలగూడెం వెళ్ళిపోయారు. ఇంకా నిడదవోలు బస్సు కోసం అయితే మేము చూస్తున్నామండి. మా ఆయన గారు, నేను, మా మేనమామ వాళ్ళ అబ్బాయి, మా మేనమామ వాళ్ళ కోళ్ళండి. ఆరుగుండి వాళ్ళు ఇద్దరు, మా ఆయన గారు, మా మేనమామ వాళ్ళ అబ్బాయి. ఇంకా మేమైతే ఇక ఇక్కడైతే చూస్తున్నామండి, బస్సు కోసం అయితే చూస్తున్నాము. ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. టైం వచ్చేసి ఆరు గంటలు అయితే అయిపోతుందండి. ఇంకా మబ్బు మబ్బుగానే ఉందండి.